అది గొప్పవారికి ఉండేటువంటి లక్షణం అన్నమాట. అటువంటి గొప్ప లక్షణం కలిగినటువంటి వాడు మన స్వామి పుండరీకాక్షుడని చెప్పే వేదం ఆయన గురించి మనకు తెలియచేస్తోంది. కాబట్టి అలాంటి పుండరీకాక్షుడైనటువంటి ఆయన్ని చూడు, ఒక్కసారి ఆ కళ్ళని చూడు, ఆ అందం చూడు అన్నాడు ఈయన. అంటే ఆహా మంచిదేనయ్యా, కళ్ళు చాలా బాగానే ఉండుండొచ్చు, కానీ నువ్వు చెప్తున్నావు కదా నన్ను ఎప్పుడూ కూడాను బయటికి లాక్కుపోయేవాళ్ళు ఉంటారు. ఎవరు వాళ్ళు? వాళ్ళకి ఇంద్రియములు అని పేరు అన్నమాట. ఈ మనస్సుని ఎప్పుడూ ఈ ఇంద్రియాలు ఏం చేస్తుంటాయి? ఇలా లాగేస్తుంటాయి, అలా లాగేస్తూ ఉంటాయి. ఈ కన్ను ఎప్పుడు ఏం చేస్తుంది? ఉసే మనసా, ఈ కృష్ణుడిని నేను చూసావు కానీ అదిగో అక్కడికి పోయి ఓ సినిమా ఉంటుంది, అది చూద్దాం పదా అంటుంది. ఇంకొక ఈ లోపలుండేటువంటి నాలిక అంటుంది, ఎప్పుడూ ఆ భగవన్నామస్మరణ ఏం చేస్తావు కనుక అదిగో అక్కడ బయటకు పోయి అదేదో సినిమా పాటో ఇంకో పాట పాడుకుందాం పదా అని చెప్పి ఇది లాక్కుపోతుంది. అలానే కర్మేంద్రియాలు ఇవన్నీ కూడాను మన శరీరంలో ఉండేటువంటి ఈ కాళ్ళు ఏం చేస్తే రోజు దేవాలయానికి ఏం పోతావులే పదా, అలా బయటకు పోయి ఎక్కడో రికార్డింగ్ డ్యాన్స్ ఇంకోటో జరుగుతుంటుంది, ముందు అది చూసుకుందాంలే పదా అని అంటుంది. ఇలాగా ఈ ఇంద్రియాలు ఏం చేస్తూ ఉంటాయి? నన్ను బయటికి లాగేస్తూ ఉంటాయి. మరి అలాంటి ఇంద్రియాల నుంచి నన్ను రక్షించేటువంటి వాడు ఎవరయ్యా అనంటే మా ఆయన దగ్గర కేవలం అందమే కాదు, నిన్ను రక్షించటానికి ఆయన దగ్గర ఓ రెండు అద్భుతమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఏమిటని? సశంఖ చక్రే అన్నాడు. ఆయన దగ్గర ఒక అద్భుతమైనటువంటి చక్రం, ఒక శంఖము ఉంది. ఏమిటి ఈ శంఖం? పాంచజన్యం అని చెప్పి దానికి పేరు. ఈ శంఖంతో ఆ స్వామి ఒక్కసారి గనక అలాగా ఒక్క దాన్ని పూరించారంటే సఘోషో ధర్తరాష్ట్రానాం అని చెప్పి ఆ దుర్యోధనాదులందరూ కూడాను ఈ ఒక్క శబ్దాన్ని విన్నటువంటి వాళ్ళై చాలా తత్తరపడిపోయేవాళ్ళట. అక్క ఆ శబ్దం వింటే చాలు శత్రువులైనటువంటి వాళ్ళందరూ కూడాను పరిగెత్తిపోతారు. ఇక రెండో వైపు ఉన్నదే చక్రము. ఆ చక్రము ఏ విధంగా శత్రు నిర్జనం చేస్తుందనేటువంటిది చెప్పవలసినటువంటి అవసరమే లేదు. మహాపరాక్రమం కలిగినటువంటిది ఆ సుదర్శనం అనేటువంటి చక్రం. ఆ స్వామిని నిన్ను దర్శింపచేయటమే కాకుండా దుష్టులైనటువంటి వాళ్ళని సంహరించేటువంటిది అది అని చెప్పి అన్నది. అనంటే అప్పుడు ఈ మనస్సు అడిగింది, ఏమమ్మా అవి నిజమైనటువంటివి ఏమన్నా పనిచేసేటువంటివేనా లేకపోతే బొమ్మల్లో ఉండేటువంటి శంఖ చక్రాలు లాంటివా అనంటే కాదు కాదు, అది ఆ చక్రం ఎంత గొప్పది అంటే మురభిది ఆఖరికి నరకాసురుడికి మిత్రుడైనటువంటి మురాసురుడు అనేటువంటి వాడిని కూడా సంహరించినటువంటిది అని చెప్పి చెప్పింది. సరే, నీ మాట విని లోపలికి ప్రవేశిస్తానులే, కానీ ప్రవేశించిన తరువాత అక్కడ నాకు ఏ విధమైనటువంటి మంచి స్థితి కలుగుతుందో నువ్వు చెప్పు, దాన్ని అనుభవిస్తే నాకు ఏమి ఆనందమో చెప్పు అని చెప్పి అన్నాడు. అంటే మా విరమ స్వచిత్తరంతం సుఖతరం అపరం న జాతు జానే హరిచరణ స్మరణామృతేన తుల్యం అన్నాడు. దాన్ని మించినటువంటి సుఖం ఇంకోటి నీకు లభించదమ్మా అంది. ఎందుకని లభించదు అనంటే ఆ శ్రీహరి యొక్క పాదపద్మాలే అన్నిటికన్నా అద్భుతమైనవి, దాన్ని మించిన అమృతం ఇంకోటి లేదు అని అంది. ఏమిటి అమృతం? ఆయన కాళ్ళు అమృతమా? ఆ కాళ్ళ మీద మన మనస్సు ఉంటే అమృతమా? లేకపోతే దాని మీద పొందేటువంటి అనుభవం అమృతమా అని చెప్పి అన్నది. అనంటే అమ్మా, ఆ శ్రీహరి యొక్క పాద పద్మాల మీద నీ మనస్సు కలిగి ఉండటమే అన్నిటికన్నా గొప్ప అమృతము అని చెప్పి, అసలు అమృతానికన్నా మించింది ఇది అని చెప్పి అంది. ఎందుకని ఈ హరి యొక్క చరణములు అనేటువంటి అమృతాలు మనకి ఏనాటికి బోరుగొట్టవు, ఏనాటికి మనకు మొహం మొత్తదు. కాబట్టి అలాంటి శ్రీహరి పాదపద్మాల మీద నువ్వు స్థిరంగా ఉండు అని చెప్పి ఇక్కడ కులశేఖరుల వారు తన మనస్సుకి నచ్చ చెప్పుకుంటున్నారు. ఇలాగా మరొక శ్లోకంలో అద్భుతంగా మనకి ఏ విధంగా భగవానుణ్ణి స్మరణ చేయాలనేటువంటి విషయాన్ని తెలియచేస్తారు. అంతవరకు స్వస్తి.